దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అందరూ క్షేమంగా ఉన్నారు కదండి. అందరికీ క్రీస్తు వారి యొక్క ఉన్నత నామములో క్షేమము శుభములు కలుగునుగాక. మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క ప్రేమ అంతము లేనిది, ఆయనకే మహిమ. ఈరోజు దేవుని వాగ్దానం దినవృత్తాంతములు రెండవ గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము పదకొండవ వచనం. ధైర్యము వహించుడి, మేలు చేయుటకై యెహోవా మీతో కూడా ఉండును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత గొప్ప వాగ్దానమో చూడండి. దేవుడు మనతో ఉంటే మనకి ఏం తక్కువండి. ఒక గొప్ప అధికారం మనకుంటే మనకెంతో ధైర్యం, భయపడం. అసలు ఏ కష్టం వచ్చినా నాకు ఫలానా ఆయన ఉన్నారు, ఆయన చూసుకుంటారనేటువంటి ధైర్యం ఉంటుంది. మరి దేవుడే నీకు తోడుగా ఉంటే, దేవుడే నీకు సహకారిగా ఉంటే ఇంకా భయం ఎందుకు ప్రియ సహోదరి? అందుకని అంటున్నారు, ధైర్యం వహించుడి, మేలు చేయుటకై యెహోవా మీతో కూడా ఉండును. దేవుడు మనకి ఎల్లప్పుడూ కూడా మేలు చేయడానికే మన తోడు ఉంటారు. ఆయన మేలు చేయడానికి, కీడొస్తుంటే దాన్ని తప్పించడానికి మన కాపరి, మన దైవం. దేవుడు మనల్ని ఎప్పుడు కూడా విడిచే దేవుడు కాదు. ప్రేమ కలిగిన దేవుడు. ఎంతగా మనల్ని ప్రేమిస్తున్నారంటే ఆయన శాశ్వతమైన ప్రేమతో మనల్ని ప్రేమిస్తున్నారు. నువ్వు శ్రమలో ఉన్నావా? ఒకవేళ కృంగిపోయి ఉన్నావా? దేవుడు నన్ను పట్టించుకోవట్లేదు, నా ప్రార్థన ఆలకించట్లేదు అనుకుంటున్నావా? లేదు లేదు, ధైర్యం తెచ్చుకో ప్రియబిడ్డ, నువ్వు ధైర్యం తెచ్చుకో. ఎన్ని శ్రమలు వచ్చినా అవి శరీరం మీదయే, పైవే. నీవు అంతరాత్మను బలపరుచుకో. నా ప్రభు గొప్పవాడు, నాకే కార్యమైనా చేయగలరని నువ్వు ధైర్యం వహించు. ఆయన నీ జీవితంలో అద్భుతాన్ని చేస్తారు. ఎందుకంటే మాట ఇచ్చేటప్పుడు ఆయన నరుడు కాదు, మేలు చేసే దేవుడు, ఆశీర్వదించే దేవుడు. నీవే చింతలో ఉన్నావు, ఇల్లు లేదా, అనారోగ్యంలో ఉన్నావా? అయితే మరి దేవుడు అంటున్నారు, నీవు ధైర్యం వహించు, ధైర్యం కలుగుండు. పిరికివారు దేవుని రాజ్యానికి వారసులు కారు. కాబట్టి మనలో ధైర్యం, మన ధైర్యం దేవుడే. ఏ పరిస్థితుల్లో మరి లాజరు అనేటువంటి ఒక వ్యక్తి చాలా కురుపులతో నిండిపోయి భయంకరమైనటువంటి పరిస్థితుల్లో మరి ఆయనకు ఉండడానికి ఇల్లు లేక, తినడానికి తిండి లేక, ఏమీ లేదు. ఒక ధనవంతుని ఇంటి వాకటి దగ్గర అతను పడి ఉన్నాడు. ఆ పరిస్థితులను బట్టి అతను ఎప్పుడు కూడా కృంగలేదు, ధైర్యాన్ని వహించారు. ఎందుకంటే నా ప్రభు గొప్ప దేవుడు, నేను ఈ లోకాన్ని విడిచి నేను ప్రభు దగ్గరికి వెళ్ళిపోవాలనేటువంటి గొప్ప నిరీక్షణతో దేవునిపై ఆధారపడ్డారు. చూసారా? కాబట్టి నువ్వే పరిస్థితుల్లో కూడా భయపడకు, నీకు తోడై ఉండే దేవుడు నిన్ను మోక్షంలోనికి నడిపిస్తారు.
చింత బాధ అంతా ప్రభు మీద అనుకో, భయపడు ప్రియ సహోదరి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, ఎంత గొప్ప దేవుడో ప్రభువా. మాట ఇచ్చి తప్పుడుకున్నాడు కాదు తండ్రి. అవును ప్రభువా, నీవు ధైర్యాన్ని వహించు, భయపడకు, నేను నీకు తోడుగా ఉంటానంటున్నావు. ఎంత ప్రేమ గల దేవుడు, నీవెప్పుడు ఎవరిని విడవలేదు, విడువని ఎడబాయని దేవా. వందనాలు, స్తోత్రాలు. దాసుని ఆశీర్వదించండి, మీ దాసురాలను ఆశీర్వదించండి, మీ దాసులను దాసురాలను కాపాడండి, మా దేశాన్ని దేశ నాయకులను కాపాడండి, సర్వ ప్రపంచాన్ని కాపాడండి, మా మా యొక్క ప్రభా విదేశ స్వదేశాల బిడ్డలను కాపాడండి తండ్రి. ముఖ్యంగా రుణాలు, సమస్యలు, ఆర్థిక పరిస్థితులు ఉన్న బిడ్డలకు విడుదల ఇవ్వండి. ధైర్యాన్ని వహించడం బిడ్డలకు నేర్పించండి. పిరుగుతనం తీసివే, అపవాది తలంపులు తొలగించి మీ నామం గొప్ప చేసుకుని ఘనత పొందు. రుణాలు, సమస్యలు, ఆర్థిక పరిస్థితులు మీ నామంలో విడిపించి మహిమ పొందమని శక్తిగా లేసైనామని అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మల్ని, మీ బిడ్డలు, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.